అశ్వన్యాది నక్షత్రాల్లోని ఆఖరిది ఇరవై ఏడో నక్షత్రం రేవతి. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు. రాశి మీనరాశి. రాశ్యాధిపతి గురుడు. స్థితి మూడు వందల నలభై ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుండి మూడు వందల అరవై డిగ్రీల వరకు. వర్ణం శూద్రవర్ణం. వశ్యం జలచర. యోని ఏనుగు. గుణం గణం దేవగణం. నాడి అంత్యనాడి. వేద మఖ. తత్వం ఆకాశతత్వం. గుణం సత్వగుణం. పురుషార్థం చతుర్విధ పురుషార్థాల్లోని మోక్షం. రంగు బూడిద. చూపు ప్రక్కచూపు. స్వభావం మృదు స్వభావం. గతి సవ్యగతి. స్థితి సృష్టి స్థితి లయాల్లోని లయం. చర్య జడం. నాడి కఫనాడి. స్వరం అ. దిక్కు ఉత్తర. లక్షణం జల లక్షణం. మీనరాశి మండలంలోని ప్రధానమైన నక్షత్రాల్లో Revathi నక్షత్రం ఒకటి. ప్రత్యేకించి చెప్పాలంటే మీనరాశి నక్షత్ర మండలం సమీపంలోని ఆండ్రోమిడా గెలాక్సీ ప్రారంభంలో కనిపించే ప్రధానమైన నక్షత్రాల్లో ముఖ్యమైనది రేవతి. దీనినే అల్ రెస్చా లేదా జీటా ఆఫ్ పీషియస్ అని పాశ్చాత్య దేశాల్లోనూ, అల్ రిషా అని అరేబియన్లు, కొయ్యి అని చైనీయులు పిలుస్తారు. ఈ నక్షత్ర ప్రకాశత్వం నాలుగు పాయింట్ ఒకటి సున్నా. ఇది భూమి నుంచి నూట ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రాన్ని నవంబర్ నెల మూడో వారం మధ్యాకాశంలో రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో చూడవచ్చు. పరిమాణం స్పష్టగతి చేత Revathi నక్షత్రం సమభోగ నక్షత్రంగా చెప్పబడింది. అంటే దీని ప్రమాణం పదమూడు డిగ్రీల పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు. సో నలభై ఐదు సెకండ్లు. ఆకారం Revathi నక్షత్రంలో మూడు నక్షత్రాలు చేపాకారంలో ఉండడంతో రేవతి మత్స్యాకార త్రయం అని వరరుచిచే తెలియచేయబడింది. అయితే కాళిదాసుచే దంత సంఖ్య భవతే అనగా ముప్పై రెండు దంతాల వలె ఉన్నట్లు చెప్పబడింది. కపిధ్వజుడైన అర్జునుడు ద్రౌపది స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని భేదించి కన్యను ద్రౌపదిని వివాహం చేసుకున్నట్లు భారతంలో చెప్పబడింది. ఆ మత్స్యమే ఇదని కొందరు పెద్దలు చెప్తారు. ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు: రేవతి వర్షం రమణీయం, రేవతి వర్షం అన్ని పంటలకు రేణింపే అనే సామెతలు గ్రామీణుల్లో నానుడిగా వినిపిస్తూ ఉంటాయి.
రేవతి నక్షత్రానికి సంబంధించిన గ్రహం. రేవతి నక్షత్రానికి మేధోగ్రహంగా చెప్పబడిన బుధుడు అధిపతి. ఈ నక్షత్రంలోని నాలుగు పాదాలు మీనరాశిలో ఉండడంతో రాస్యాధిపతిగా గురునికి ఆధిపత్యం చెప్పబడింది. ఈ నక్షత్రం వారిపై గురు బుధుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రేవతి నక్షత్ర దేవత. రేవతి నక్షత్రానికి అధిదేవత పూషుడవుతాడు. వేదములను తరచుగా ఉదహరించబడిన దేవత, ప్రత్యేకమైన వ్యక్తిత్వం నిర్దేశించబడినవాడు. ఇంద్రునికి సోదరునిగా, ద్వాదశాదిత్యుల్లో ఒకనిగా పరిగణించబడ్డాడు. పూష అంటే పోషించేవాడు, జీవమును వసంగేవాడు అనే అర్థం రవికి చెప్పబడింది. జీవులు ఇతని వల్ల పోషించబడుతున్నాయి. గొర్రెలు పూంచిన రథంపై సంచరిస్తాడు. ఇతడు మానవులను రక్షిస్తాడు. ముళ్ళుకర్రతో పొడుస్తూ పశువులను నడిపిస్తాడు. తప్పిపోయిన పశువులను ఇళ్లకు చేరుస్తాడు. పశువులను పోషించేవాడు, మానవుల సంపదలను పెంపొందించేవాడుగా చెప్పబడ్డాడు. ఇతనికి దయా, ఉదారము, మంచి పంటలను కలిగిస్తాడని పేరు. రక్షించే దేవతగా వ్యవసాయంలో రవి యొక్క శక్తులను ప్రవేశింపజేసేవాడు. మానవులకు మార్గం చూపేవాడు. వారి జీవితాల్ని వారితో కలిసి ప్రయాణం చేసేవాడు. మృతులను పితృదేవత వద్దకు తీసుకువెళ్లేవానిగా చెప్పబడ్డాడు. ఇతడు దంతములేని దేవతగా, భూ సంబంధమైన పదార్థములను నివేదనగా స్వీకరించేవాడని చెప్పబడింది. ఇతడు గడ్డము, జడలు కట్టిన కేశములు, బంగారు శూలము, మండూకము ధరించి మేషములు పూంచిన రథంపై ఉంటాడని చెప్పబడింది. రేవతి నక్షత్రానికి చెప్పబడిన ఇతర పేర్లు రేవతి, పౌష్ణ, అంత్య, పూష, అంతగతభం, నష్టదశన, పౌష్ణి, విరద, ప్రాంతగతభం అనే పేర్లు చెప్పబడ్డాయి. రేవతి నక్షత్రానికి సంబంధించిన జనన విశేషాలు. నామాద్యక్షరాలు: ఒకటో పాదం దే, మూ రెండో పాదం దో, మూడో పాదం చ, నాలుగో పాదం చి. ఈ నక్షత్రం పాదంలోని దోషాలు: ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం శుభం, నాలుగో పాదానికి శిశుగండం చెప్పబడింది. బాలారిష్టాలు. రేవతి నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కాదు. అయితే ఈ నక్షత్రం బాలారిష్ట నక్షత్రంగా చెప్పకపోయినా శాంతి నక్షత్రంగా చెప్పబడింది. అందున నాలుగో పాదంలోని చివరి ఐదు గడియలు గండాంతం అవడంతో విశేష శాంతి చేయడం అవసరం. రేవతి నక్షత్రం వారి జీవిత ఫలితాలు.
Revathi నక్షత్రంలో జన్మించిన వారు కొంచెం ఎత్తు తక్కువగా ఉంటారు. ప్రారంభంలో లేకపోయినా కాలం గడిచే కొద్దీ స్థూలకాయలు అవుతారు. గుండ్రని ముఖము, విశాలమైన నుదురు, పొట్టి చేతులు కలిగి ఉంటారు. మనసుల్లోని భావాలు ముఖంలో కనిపిస్తాయి. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి కలిగి ఉంటారు. శరీర బలం తక్కువ. నవ్వు కానీ కోపం కానీ ఏది వచ్చినా వెంటనే వస్తుంటాయి. క్షణంలో కోపం కన్నా మనసులో ఎటువంటి చెడు భావాలు ఉండవు. తొందరపాటు చర్యల వల్ల ఇతరులను నొప్పించి ఆ తర్వాత విచారిస్తుంటారు. ఇతరుల ప్రోత్సాహంతో శక్తికి మించిన పనులు కూడా చేయగలుగుతారు. వీరు తొందరగా ఎవరినీ నమ్మరు. నమ్మితే మాత్రం జీవితాంతం వారిపై విశ్వాసం కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా తొందరగా గ్రహిస్తారు. వీరు చూపులో ఒక రకమైన ఆకర్షణ శక్తి ఉండడంతో అందరూ అనుకూలంగా ఉంటారు. ఆర్థిక విషయాల్లో చక్కని నేర్పు ఉంటుంది. బంధువర్గంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అనేక విద్యలలో ప్రవేశం ఉంటుంది. ఏ విద్యలోనూ పరిపూర్ణత సాధించలేరు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. సంగీతాభిమానులు. స్వతంత్ర జీవనంపై ఇష్టత కారణంగా ఉద్యోగాలు ఎక్కువ కాలం చేయలేరు. వ్యాపారాలు చేస్తారు. నలభై ఒక్క సంవత్సరం తర్వాత జీవితంలో చక్కని రాణింపు ఉంటుంది. శాస్త్ర నిర్వచనం అనుసరించి Revathi నక్షత్ర జాతకులు సుస్వభావులు, జితేంద్రియులు, ధనవంతులు, ఏకాగ్ర మనస్సు కలిగిన వారు, బుద్ధిమంతులు అవుతారని చెప్పి చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకి పైన తెలియజేసిన ఫలితములన్నీ వర్తిస్తాయి. మరియు పొడవు లేదా పొట్టి కాకుండా కాకుండా సమానంగా ఉంటారు. చేపల వంటి కళ్ళు, సన్నని ముక్కు, కొనదేలిన గడ్డము, పలుచని పెదవులు, చక్కని పలువరుస ఆకర్షణీయంగా ఉంటారు. చిలక్తులతో సరదాగా మాట్లాడతారు. వీరి మాటలు విడ్డూరంగా, నమ్మడానికి వీలు లేకుండా ఉంటాయి. తెలివితేటలు బాగా ఉంటాయి. తెలివిగా ప్రవర్తిస్తూ గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. తల్లిదండ్రులచే గారాబంగా పెంచబడతారు. మాతృధనం లభిస్తుంది. ఏవైనా రెండు మూడు విద్యల్లో చక్కని ప్రవేశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొద్ది శ్రద్ధ తక్కువ, అధిక చొరవ, ధైర్యసాహసాలు ఉంటాయి. ఓర్పు నేర్పులతో తమ పనులు సాధించుకుంటారు. అందరితో సరదాగా ఉండి వారి మన్ననలు పొందుతారు. శరీరం బలహీనంగా ఉన్నా తమ పనుల్ని ఓపికతో చక్కబెట్టుకుంటారు. అన్ని చోట్ల తమ ప్రత్యేకతను నిలబెట్టుకుంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలో ప్రయాణాలంటే ఆసక్తి కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి ఫలితాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి పుత్రాంశ అనే పేరు చెప్పబడింది. ఈ పాదంలో జన్మించిన వారు సకల శాస్త్రములు నేర్చిన వారు, పెద్ద కుటుంబం కలిగిన వారు, నీతి నిజాయితీ కలిగి స్వయం కృషితో పైకి వచ్చేవారు, మధ్య వయసులో సుఖములు అనుభవిస్తారు అని చెప్పబడింది. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి పాపాంశ అనే పేరు ఉంది. విద్యావంతులైన వ్యసనపరులు, సంపాదించినదంతా జూదముల కోసం ఖర్చు చేయవారు, కుటిలమైన బుద్ధి కలిగి ఉంటారు. మూడో పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. కోప స్వభావం కలవారు, రూపవంతులు, ఇతరుల సలహాలను తీసుకునేవారు, జీవితంలో ఎగుడు దిగుడు చూసేవారే ఉంటారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి శోభనాంశ అనే పేరు చెప్పబడింది. ధైర్య సాహసములు కలిగిన వారు, విద్యా వివేకం కలిగిన వారు, ఉన్నత ఉద్యోగములు చేయువారు, స్వయం కృషితో పైకి వచ్చేవారే ఉంటారు. విద్య. ఈ నక్షత్రం వారి మీద బుధ గురుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కనుక వీరి గణితము, స్టాటిస్టిక్స్, వ్యాపార శాస్త్రం, వేద వేదాంత సంబంధమైన శాస్త్రాలు, జ్యోతిష్యం వంటివి చక్కగా రాణిస్తాయి. వీరు నటులుగా, హాస్యనటులుగా, రాజకీయ నాయకులుగా, ధర్మ ధార్మిక సంస్థల నిర్వహణకర్తలుగా, గ్రామీణాభివృద్ధి శాఖల్లో ఉద్యోగాలు, మనోవైజ్ఞాన సంబంధమైనవి, మత సంబంధమైన వృత్తులు, జర్నలిస్టులు, ఎడిటర్లు, ట్రావెల్ ఏజెంట్లు, ఫ్లైట్ అటెండెంట్లు, మర్చెంట్ నేవీలోనూ వివిధ స్థాయిల్లో ఉద్యోగాలు కలిగి ఉంటారు. వ్యాపారాల విషయానికి వస్తే అడ్వర్టైజ్మెంట్, రేడియో, న్యూస్ పేపర్లు, బ్రోకర్లు, ఏజెంట్లుగా రాణింపు ఉంటుంది. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు దేహాంగాల్లో Revathi నక్షత్రం చీలమండగా చెప్పబడితే కాలపురుషాంగాల్లో చంకలుగా ఈ నక్షత్రం చెప్పబడింది. రేవతి వారికి కఫ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. కాళ్ళు, మోకాళ్ళు, కీళ్లకు సంబంధించిన ఇబ్బందులు, నిద్రలేమితనము, నాడీ సంబంధమైన రోగాలు, చెడ్డ కలలు, ఉదర సంబంధమైన వివిధ రోగాలు, ప్రేగుల్లో అల్సర్లు, చెవి సంబంధమైన రోగములు ఎదుర్కొంటారు. నివాసం. ఈ నక్షత్రము వరుణమండలము బాహ్యస్థానాలపై ఆధిపత్యం కలిగి ఉండడంతో తోటలు, ఉద్యానవనాలను సూచించే నక్షత్రం కావడంతో గ్రామాలలో లేదా పట్టణాల్లో ఉద్యానవన ఉద్యానవనానికి సమీపంలో ఉండే తూర్పు ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టపడతారు. లేదా ఇళ్లల్లోనూ ఇళ్లల్లో చక్కటి పూల గార్డెన్లు ఏర్పాటు చేసుకుంటారు. ప్రేమ, వివాహం. Revathi నక్షత్రాన్ని సూచించే జంతువు ఆడ ఏనుగు. ఏనుగుల్ని పరిశీలిస్తే మగ ఏనుగులు ఆడ ఏనుగును కలవడం కోసమే గుంపులో చేరతాయి. ఏనుగుల్లో బలమైన ఏనుగు కోసం ఆడ ఏనుగు తప్పిస్తుంది. తన ఆధిపత్యం నిలబెట్టుకోవడం కోసం తక్కిన మగ ఏనుగులతో పోరాడి ఏదైతే నిలబడుతుందో ఆ ఏనుగుకి మనస్ఫూర్తిగా లొంగిపోతుంది. ఇదే లక్షణం రేవతి వారికి ఉంటుంది. ప్రేమ కోసం పోరాట పోరాటానికైనా వెనుకాడని లక్షణం ఉంటుంది. తాము కోరుకున్న దానికోసం ఎంతకైనా తెగిస్తారు, అనుభవిస్తారు, ఆనందిస్తారు. ఇక నక్షత్రానికి అధిపతి బుధుడు కావడంతో ఆకర్షణ కంటే నేర్పు ఎక్కువగా ఉంటుంది. తమని మెచ్చుకునే భాగస్వామి కోసం ఎంతలైనా వెంపర్లాడతారు. తమను మెచ్చుకునేదే వదిలిపెట్టరు. వీరికి సుఖపడడంతో పాటు సుఖపెట్టడం అనే లక్షణం ఉండడంతో వైవాహిక జీవితం ఆనందంగానే సాగుతుంది. ఈ లక్షణాలన్నీ ఉండడం కారణంగా వీరు ప్రేమికులుగా మంచి మార్కులే సంపాదిస్తారు.
వివాహం వివాహం అనేది పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలంత ప్రాధాన్యత వహించవు. రేవతి నక్షత్ర పురుషులకు సరిపోయే నక్షత్రాలన్నీ రేవతి నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే రేవతి నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ రేవతి నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ దిగువ పట్టిలో చూడవచ్చును. ప్రధానంగా కలవని నక్షత్రాలు భరణి, కృత్తిక, మృగశిర, ఆశ్లేష, మఖ, ఉత్తర, చిత్ర, స్వాతి, విశాఖ, ఉత్తరాషాఢ, ధనిష్ట. ఇందు చెప్పని నక్షత్రములు కాకుండా మిగిలిన నక్షత్రాలన్నీ వధు నక్షత్రాలుగా అనుకూలం. వధు రేవతి నక్షత్రం స్త్రీ. రేవతి నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు సరిపోని వర నక్షత్రాలు కృత్తిక, ఆర్ద్ర, ఆశ్లేష, మఖ, పుబ్బ, చిత్ర మూడు నాలుగు, స్వాతి, విశాఖ, శ్రవణం, శతభిషం. ఈ నక్షత్రముల వారితో కాకుండా మిగిలిన నక్షత్ర వారంతో వివాహం కుదుర్చుకోవచ్చును. రేవతి నక్షత్రానికి సంబంధించిన కొన్ని ఉపయుక్త విశేషాలు. యోగ కాలం. రేవతి నక్షత్రంలో పుట్టిన వారికి బుధ మహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు పదహారు సంవత్సరాల ఆరు నెలల బుధ దశ శేషంగా ఉంటే, రెండో పాదంలో పుట్టిన వారికి పన్నెండు సంవత్సరాల తొమ్మిది నెలలు, మూడో పాదంలో పుట్టిన వారికి ఎనిమిది సంవత్సరాల ఆరు నెలలు, నాలుగో పాదంలో పుట్టిన వారికి నాలుగు సంవత్సరాలు సుమారు బుధ మహాదశ శేషంగా ఉండడంతో ఆ దశ ముగిసిన విధప కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై, రవి ఆరు, చంద్రుడు పది, కుజుడు ఏడు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు వరుసగా దశలుగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశల్ని ఫలితాల్ని తెలియజేయవలసి ఉంటుంది. ఈ దశల్లో శుక్ర, రవి, చంద్ర మహాదశలు యోగిస్తే కేతు రాహుదశలు వారున్న స్థానం అనుసరించి కలిసి ఉన్న గ్రహాలు లేదా చూడబడిన గ్రహాలు అనుసరించి ఫలితాన్ని ఇవ్వగలుగుతారు. సాధారణంగా చెప్పబడిన ఫలితాలు ఇవన్నీ. లగ్నాదిగా ఆయా గ్రహాలున్న స్థానము, వారితో కలిసిన గ్రహాలు, చూసే గ్రహాలు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి శని, గురు, రాహు వంటి వంద గ్రహాల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి. రేవతి నక్షత్రం వారికి ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై ఏడు, నలభై ఒకటి, నలభై ఏడు, యాభై మూడు, అరవై, అరవై ఎనిమిది సంవత్సరాలు యోగవంతమైన కాలం. మంచి రోజు. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని కోరుకోవడం సహజం. ప్రతి చిన్న ముహూర్తానికి ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించడం. జీవితంలో ముఖ్య ఘట్టమైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాలకు, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజుల్ని నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికల్లో చూపబడ్డ ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా ఆ కార్యక్రమాలు నిరభ్యంతరంగా ప్రారంభించుకోవచ్చు. మంచి తిథులు తదియా, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారాలు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని వీటిలో సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని మఖ, మూడవ వరుసలోని శ్రవణము, మూడు వరుసలోని ఆర్ద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలను వదిలి మిగిలిన నక్షత్రాలను చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఏదో కొన్ని కార్యక్రమాల్లో తప్ప జన్మతార కూడా మంచిదని చెప్పబడింది. ఈ నక్షత్రాలు దిన నక్షత్రాలు అయినప్పుడు సాధారణ కార్యక్రమాల కార్యక్రమాలకు అత్యంత అనుకూలం. ఒకవేళ తప్పని పరిస్థితి ఏర్పడి మిగిలిన నక్షత్రాల కార్యక్రమాలు చేయవలసి వచ్చినప్పుడు జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, రెండో విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ గడియలు దాటిన పిమ్మట ఈ కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవచ్చు. నైధన తారకు సువర్ణ దానం చేసిన కొంత శాంతి కలుగుతుంది అని చెప్పారు. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్గా భరణి నక్షత్రం వారు ఏనుగుగా మంచి మిత్రులైతే, ధనిష్ట పూర్వభద్ర వారు సింహములుగా పూర్తిగా అననుకూలమని చెప్పవచ్చు. మీనరాశి వారికి తులారాశి వారితో సరిపోదు. Revathi నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి. అదృష్ట సంఖ్యలు రెండు, రెండు, ఐదు, ఏడు, తొమ్మిది. అదృష్ట వారాలు ఆది, బుధ, గురువారాలు. అదృష్ట రత్నం పచ్చ. అదృష్ట రుద్రాక్ష చతుర్ముఖి రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు సూర్య, ఈశ్వర, విష్ణు. Revathi నక్షత్ర వృక్షం విప్ప. Revathi నక్షత్ర పక్షి నెమలి. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. Revathi నక్షత్రం వారికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. ముహూర్త గ్రంథమును అనుసరించి యాత్రలకు మంచిది. యజ్ఞారంభం, వాస్తుకర్మలు, పుర నగర వన ప్రవేశాలు, వాహనం నడుపుటకు, వ్రతాలకి, తైలాభ్యంగనము, క్షురకర్మ, రాజదర్శనము, సింహాసనం అధిష్ఠించడానికి, పట్టాభిషేకము, ఉద్యోగ ప్రవేశము, కృష్యారంభము, శాస్త్రాభ్యాసము, గృహారంభం, గృహప్రవేశము, నవవు నవవధూ ప్రవేశము, నిషేక పుంసవన నామకరణ డోలారోహణ నిష్క్రమణలు, అన్నప్రాశన, కర్ణవేద, కేశఖండనము, చౌలము, ఉపనయన, వివాహ, అక్షరాభ్యాస, వాపీకూప తటాకాది ఖనన, బీజావ్యాపనం, వృక్షలతా స్థాపన, దేవతా ప్రతిష్ట, హలకర్మ మొదలైన శుభకర్మలకు ప్రశస్తమైంది. గర్భాధానము, సీమంతము, జాతకర్మ, ఆరోగ్య స్నానాలకి ఈ నక్షత్రం అంత ప్రశస్తం కాదు. రేవతి నక్షత్ర కారకత్వాలు. బృహత్సంహితను అనుసరించి నీళ్లతో కూడిన పళ్ళు, పువ్వులు, ఉప్పు, రత్నములు, శంఖములు, ముత్యములు, కమలములు, సుగంధ ద్రవ్యాలు, వాసనగల పుష్పాలు, వీటితో వర్తకము చేయువారు, నౌకలు నడిపేవారికి ఈ నక్షత్రం కారకత్వం వహిస్తుంది. విషభాగలు. ప్రతి నక్షత్రంలోని కొన్ని భాగాలు కొన్ని గ్రహములకి విషభాగాలుగా చెప్పబడ్డాయి. రేవతి నక్షత్రంలో రవికి ఆరో డిగ్రీ మీద, గురుడికి పదకొండవ డిగ్రీ, శుక్రునికి మూడవ డిగ్రీ విషభాగాలుగా చెప్పబడ్డాయి. జాతకంలో పై గ్రహములు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరైన నివారణలు చేపట్టాలి. ఈ గ్రహములపై కుజ గురు గ్రహముల దృష్టి ఉన్నప్పుడు ఈ యోగం భంగమవుతుంది. ముహూర్తముల్లో పై గ్రహములు ఆ స్థానముల్లో ఉండకూడదు. ఈ నక్షత్రంలో మరణించిన దోషమని చెప్పబడింది. ఈ నక్షత్రంలో జన్మించిన ప్రముఖులు నవగ్రహాల్లోని శనీశ్వరుడు, Rabindranath Tagore, Devanand, Marlon Brando, Baba Amte, Stevie Wonder, Peter William Botha, Maneka Gandhi, Angelina Jolie, Jaya Bhaduri, Martina Navratilova, Divya Bharati, Whitney Houston. ఈ నక్షత్రము లగ్నముగా ఉన్నవారు లక్షణాలు: శౌర్యము, సంపదలు, గౌరవము, నాయకత్వ లక్షణాలు, బాధ్యతాయుతమైన వ్యక్తిత్వము, ఆకర్షణ, దృఢమైన జీవితం, శుచి శుభ్రత, సాంఘిక జీవనము, అనేక మంది మిత్రులు, మంచి ఆయుర్దాయము, ప్రయాణ శక్తి ఉంటాయి. ఇటువంటి వ్యక్తులు Mikhail Gorbachev, Dwight Eisenhower, Pete Rose, F Lee Bailey, Bette Midler. ఇవి రేవతి నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రముల ఫలితం తెలుసుకునే తెలుసుకోవాలనుకునేవారు నాచే వ్రాయబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అని గ్రంథాన్ని పరిశీలిస్తే అనేక విషయాలు తెలుసుకోవచ్చు. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి వద్ద లభిస్తుంది. ఇంటర్నెట్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవుడు డాట్ కామ్ అనే ఆన్సైట్ ద్వారా ఈ గ్రంథాన్ని తెప్పించుకోవచ్చు. నమస్కారం.